ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక పాత మిత్రుడు ఒక అతను ఫోన్ చేసి చెప్పాడు, హెల్త్ డిపార్ట్మెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి గతంలో ఎవరూ చేయలే, కానీ ఎందుకు చెప్పడంలో ఫెయిల్ అయ్యారు బేబీ అది ఇదని మాట్లాడుతున్న క్రమంలో నేను ఒకటి చెప్పా, మాకు కొన్ని తెలుసు, ఇంకా కొన్ని మేము స్టడీ చేయాలనుకున్నప్పుడు పూర్తి స్థాయి పచ్చ మీడియా దరిద్రపు కొట్టు ఫేక్ అలిగేషన్లు అన్నీ తీసుకొచ్చి రుద్దేది, అవి అడగని సరిపోయింది, ఇవన్నీ చెప్పుకోవటం వదిలేసాము. మేము ఎల్లో మీడియా ట్రాప్లో పడిపోయాం. వాస్తవంగా చెప్పాలంటే ఆ మీడియాని టార్గెట్ చేసుకోవడంతో మేము చేసింది చెప్పుకోలేకపోయాం అని చెప్పా. అది ఎంతవరకు నిజమో ఏమో నాకైతే తెలియదు, కానీ ఈ నిమిషానికి కూడా ఎక్కువ పని చేయాలి, ఎల్లో మీడియాని టార్గెట్ చేయాలి. వాళ్ళు చేసే ఫేక్ అలిగేషన్లు ఇప్పుడు కూడా ఆగట్లా, ప్రతిపక్షం ఉన్నా కూడా మనం చేసింది కూడా చెప్పుకోవాలి. హెల్త్ డిపార్ట్మెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అనండి, లేకపోతే ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ ఇంటింటికి డాక్టర్స్ పంపించి ఆ గ్రామీణ ప్రాంతాల్లో మెడికల్ క్యాంప్స్ రన్ చేయటం కానీ, ఆ కంటి వెలుగు కార్యక్రమం కానీ, ఆ తర్వాత ఏఎన్ఎంస్ 2.5 లక్ష పైగా రిక్రూట్ చేసుకున్నాం గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో. ఇది నర్సింగ్ వాళ్ళందరినీ రిక్రూట్ చేసుకున్నాం. ఇక ఎంబీబీఎస్ చదివినటువంటి వ్యక్తుల్ని 108, 104 వెహికల్స్కి అటాచ్ చేసేసాం డాక్టర్స్గా. గతంలో ఏఎన్ఎంస్ ఉండేవాళ్ళు 108, 104 వాహనంలో ఫస్ట్ ఎయిడ్ చేయడానికి. డైరెక్ట్గా మనం ఎంబీబీఎస్ చదివిన వ్యక్తులనే రిక్రూట్ చేసేసాం. అంటే ప్రతి 108, 104 వెహికల్కి ఒక డాక్టర్ ఉంటాడు. ఆ తర్వాత గవర్నమెంట్ స్కూల్స్, అదే సారీ గవర్నమెంట్ కాలేజెస్ 17 తీసుకొచ్చాం మెడికల్ కాలేజీలు. హాస్పిటల్ గతంలో కంటే మెరుగ్గా చేసాం, అన్ని సదుపాయాలు తీసుకొచ్చాం. ఆరోగ్యశ్రీలో దాదాపు 3300 జబ్బులు చేర్చాం. కరోనా లాంటి పీక్ పీరియడ్లో 108, 105 వాహనాలు కొత్తవి తీసుకొచ్చాం. గతంలో ఏ ముఖ్యమంత్రికి తీసుకుని రాలా, పక్కన పడేసాడు పనికి రాకపోతే. మనం ఆ వ్యవస్థను ప్రక్షాళన చేసేలా చేసాం, మనం చెప్పుకోలేకపోయాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక కన్నీళ్ళు పెట్టే వీడియో ఒకటి పోస్ట్ చేశారు. అదేంటంటే, ఒక నిండు గర్భిణి హాస్పిటల్కి వెళ్ళాలి, నిండు చూలాల గర్భిణి 108 వాహనం రావటం ఆలస్యం అవటంతో ఆటోలో తరలించే క్రమంలో ఆ నిండు గర్భిణి ఆటోలో ప్రసవిస్తే ఆటోలోనే ప్రసవించినాక ఆ శిశువు ఎవరైతే ఉంటారో మరణించాడు. ఇది ఒక రకంగా బాధాకరమైన విషయం. 108, 104 వాహనాలు ఎంత బలంగా పనిచేయాలి? పట్టణ ప్రాంతాల్లో గతంలో 15 నిమిషాలు చేరుకోవాలంటే మన ప్రభుత్వంలో 12 నుంచి 14 చేసాం. గ్రామీణ ప్రాంతాల్లో 20 నిమిషాల్లో చేరుకోవాలని గత ప్రభుత్వాలు నిర్ణయిస్తే మనం దాన్ని కుదించి 16, 15 నిమిషాల్లో చేసాం. అంటే ఇంకా స్పీడ్, ఇంకా స్పీడ్. గిరిజన ప్రాంతాల్లో 30 నిమిషాలు చేరుకోవాలంటే ఇక్కడ ఇంకా మనం ఇంకా స్పీడ్ పెంచి దాన్ని 22 నిమిషాలు చేసాం. 22 నిమిషాల్లో కల్లా చేరుకోవాలని చెప్పి ఇట్లా 108ని మనం పరిగెత్తించాం. ఈ ప్రభుత్వం వచ్చాక 108 అనేది నీరు గారిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ వీడియోను ఒకదాన్ని పోస్ట్ చేశారు, ఇది వచ్చేసేలేకి 108 సర్వీస్ అనేది సరిగ్గా పనిచేయడం పోవటం వల్ల ఆ శిశువు ఎవరైతే చనిపోవడం జరిగిందో ఒకసారి ఆ వీడియో కూడా చూడండి.
ఇక్కడ దాకా ఎత్తుకొచ్చారు. ఎత్తుకొచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఆటో చేసి తీసుకెళ్తున్నాం ఇప్పుడు. చింతపల్లి పక్కన మాడింది సార్ మాది. మేము ఇక్కడ గెస్టులు వచ్చి ఉండడం వల్ల అనేక సాయం చేద్దాం అన్న ఉద్దేశంతో ఉండేము. అందులో రాత్రి 12 గంటలకి లేపారు మాకు, ఇలాగ డెలివరీ నొప్పులు వస్తున్నాయి. డోలు మూతతో సిల్వర్ నగర్ దాకా తీసుకువచ్చి అప్పుడు ఆటోలో వేసుకురావడం జరిగింది.
ఆటోలో డెలివరీ
ఎక్కడ నుండి తీసుకు?
సిల్వర్ నగరం పక్కనండి.
ఎన్నోసార్లు మరి ఆఫీస్ వరకు, ఆఫీస్ వరకు పెట్టాం, కాగితాలు పెట్టాం, మాకు ఏ రెస్పాన్స్ లేదు అసలు. 2-3 సార్లు పెట్టాము మేడం. ఆ సార్ గారు రెస్పాన్స్ లేదు, ఎవరు లేదు. మేము 12 గంటల రాత్రి నుంచి సార్ మేము ఫోన్ చేసి ఫోన్ చేసి ఇది చేసాము. నేనమ్మ కూడా ఫోన్ చేస్తే రాలేదు సార్. అందుకే దొంగ మీద మేము ఎత్తుకొని వచ్చాం, కర్ర కట్టి తీసుకొచ్చాం సార్. తీసుకొచ్చి సిల్వర్ నగర్కి వచ్చి ఆటో మీద ఎత్తించుకొని హాస్పిటల్ తీసుకొచ్చింది సార్. చనిపోయింది సార్ బేబీ.
విన్నారా? బేబీ చనిపోయింది. ఆ 108 వాహనాన్ని 2-3 సార్లు పైగా మేము విజ్ఞప్తి చేసాం, అయినా రాలేదు అని చెప్పి ఆ స్వయంగా మహిళ చెప్తారు. కరోనా టైంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేరు, హైదరాబాద్లో ఉన్నారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే కంటికి రెప్పలా కాపాడాడు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి దగ్గరికి ఎవరెవరు బయట నుంచి వచ్చి మొత్తం కనుక్కొని, ఒకవేళ ఆ టైంలో ఆక్సిజన్ కొత్తగా ప్లాంట్స్ కూడా మనం అప్పటికప్పుడు రన్ చేయించాం ఎక్కడ అప్పుడు కూడా స్పీడ్గా. బహుశా చంద్రబాబు నాయుడు గారు కరోనా టైంలో ముఖ్యమంత్రి ఉంటే పరిస్థితి ఎలా ఉండేదో మరి. ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి గారు హెల్త్ డిపార్ట్మెంట్కి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంక్షేమ పథకాల రూపాన ఒక రకంగా పరుగులు పెట్టించాడు. అవన్నీ ఒక ఆయన విప్లవాత్మక మార్పులు. ఇంకా దాని మీద ఇంకా చెప్పాల్సిన దానికంటే కూడా ఏ ప్రభుత్వాలకు చేయలేవు అంత గొప్పగా.